హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, నన్ను కొంతమంది అడిగిన ప్రశ్నలకి ఆన్సర్స్ ఈ వీడియోలో చెప్పాలని తీస్తున్నా అండి. మొక్కలకి బేస్ నుంచి చిగుర్లు రావాలి అంటే ఏం చేస్తున్నారు? మీరు చూపించే మొక్కలకి బేస్ నుంచి చిగుర్లు వస్తున్నాయి, మీరు వాడిన ఫర్టిలైజర్స్ మేము వాడుతున్నాము, అయినా మొక్కలకి బేస్ నుంచి చిగుర్లు అయితే రావట్లేదు. నార్మల్గా ఎక్కడైతే ప్రూనింగ్ చేస్తామో అక్కడ మాత్రమే చిగుర్లు వస్తున్నాయి. మరి బేస్ నుంచి చిగుర్లు రావాలి అంటే ఆ మొక్క స్ట్రాంగ్గా ఉండాలి, మొక్క గ్రోత్ ఫాస్ట్గా ఉండాలి అంటే ఏం చేయాలి అని అడుగుతూ ఉన్నారనమాట. సో అందుకోసమనే ఈ వీడియో అయితే షూట్ చేశానండి. నా ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్లో నేను చెప్పానండి, మనం ఎప్పుడు కూడా మొక్కలు నాటేటప్పుడు సాయిల్ మిక్స్ చేసుకొని నాటాలి అని. కొంతమంది అప్పుడు నాకు రెస్పాండ్ అయ్యారు, అంటే సాయిల్ మిక్స్ చేయాలా ఖచ్చితంగా, మా దగ్గర దొరకలేదు, ఒకే సాయిల్ ఉంది ఇలా కూడా అడిగారు. అలాంటి వాళ్ళకు కూడా నేను చెప్పాను, ఒకవేళ సాయిల్ మిక్స్ లేకపోతే మనం అందులో కంపోస్ట్ కానీ కోకోపీట్ కానీ ఇలా ఏదో ఒకటి ఒక ఫర్టిలైజర్ అనేది మనం అందులో మిక్స్ చేసి మనం మొక్కలు నాటామనుకోండి, మొక్కల గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది, అలాగే మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. ఎక్కువగా నేను చెప్పిన విషయాల్లో నాకు ఈ మెయిన్ చాలా వరకు కామెంట్స్ ఏం పెట్టారు అంటే, చిగుర్లు బేస్ నుంచి వస్తున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి, మీరు చాలా బాగా పెంచుతున్నారు, మరి ఏం చేస్తున్నారు వాటికి అని అడుగుతున్నారు. ఇప్పుడు కూడా నేను మల్లె చెట్టు చూపిస్తానండి. ఇది నేను 2 మంత్స్ బ్యాక్ నాటానని చెప్పాను కదా, 2 మంత్స్ బ్యాక్ ఇది చాలా చిన్నగా ఉండింది. అది కూడా మీకు నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను. ఫస్ట్ నేను నాటినప్పుడు ఈ మొక్క ఎలా ఉండింది అని చూస్తున్నారు కదా. ఇప్పటికీ కూడా ఈ మొక్కకి బేస్ నుంచి చిగుర్లు చాలా చక్కగా వస్తున్నాయండి. ఆల్రెడీ సమ్మర్లో ఇది ఈ లాస్ట్ సమ్మర్లో అంటే మొన్నటి వరకు సమ్మర్లో పువ్వులు కూడా పూసిందనమాట. చిన్న చెట్టు అయినా కూడా మంచిగా పువ్వులు వచ్చాయి. అది కూడా నేను వీడియో మీకు షేర్ చేశాను, ఒకవేళ కావాలంటే నా ఛానల్లో ఉంటుంది, చూడొచ్చు. చాలా పువ్వులు వచ్చిందండి, గుత్తులు గుత్తులుగా మల్లె మొగ్గలు చాలా వచ్చాయి. నేనైతే వీటికి సపరేట్గా ఎలాంటి కెమికల్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయట్లేదండి. నేను మొక్కలకి ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా నేను వీడియోలో మీకు చూపిస్తూనే ఉంటాను. ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తాను, ఇచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాను, మనం ఏదైనా సరే ఎరువు ఇచ్చిన తర్వాత మనం మొక్కలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా నేను మీతో షేర్ చేసుకున్నానండి. అంతేకాకుండా నా దగ్గర ఉన్న rose plants కూడా చాలా చక్కగా వచ్చాయి. అంతేకాకుండా వాటికి కూడా సేమ్ ఇలానే అండి, చిగుర్లు బేస్ నుంచి కూడా చాలా చక్కగా వస్తూ ఉంటాయి. ఆ వచ్చిన కొమ్మలు ఏవైతే ఉంటాయో అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే పైన వైపు నేను ప్రూనింగ్ చేసిన దగ్గర వచ్చిన కొమ్మలు చూడండి ఎంత పలుచగా ఉన్నాయో. అదే బేస్ దగ్గర ఎక్కడైతే కొమ్మలు వస్తాయో కింద వైపు ఆ కొమ్మలు మాత్రం ఫుల్ స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. ఈ కొమ్మలు మాత్రమే కాదండి, ఈ కొమ్మలు బాగా పెరిగి మళ్ళీ వీటి నుంచి ఏవైతే చిగుర్లు వస్తాయో అవి కూడా ఫుల్ స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది పైన వైపు వచ్చిన కొమ్మలకి కింద వైపు వచ్చిన కొమ్మలకి తేడా, డిఫరెన్స్ కూడా బాగా కనిపిస్తుంది. ఇవి చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. ఇవి స్ట్రాంగ్గా ఉండడమే కాదు, వీటి నుంచి వచ్చిన చిగుర్లు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ కొమ్మ ఉంది కదా, ఈ కొమ్మ నుంచి పైన వైపు ప్రూనింగ్ చేసింటే మళ్ళీ రెండు చిగుర్లు వచ్చాయి, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. ఇవి కూడా చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో, చాలా ఫాస్ట్గా గ్రో అవుతున్నాయి. చాలా హ్యాపీ అనిపించిందండి. మరి మనం ఈ చిగుర్లు ఎక్కువగా రావాలి అంటే మనం ఏం చేయాలంటే మెయిన్ చేయాల్సిన థింగ్ ప్రూనింగ్. ఆ తర్వాత మనం ఏ మొక్క అయినా సరే అండి, చిన్నగా ఉన్నప్పుడు అవి బాగా తొందరగా పెరగాలి అంటే మనం వాటి బేస్ నుంచి చిగుర్ల వరకు కూడా బాగా వాటర్ స్ప్రే చేస్తూ ఉండాలి. ఇది మాత్రమే కాదండి, మొక్కలకి ఏదైనా మనం ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు కూడా మొక్కల బేస్ నుంచి చిగుర్ల వరకు వాటి కొమ్మలకి మనం స్ప్రే చేస్తూ ఉండాలి. ఇలా స్ప్రే చేయడం వల్ల మొక్కల కొమ్మలు ఫాస్ట్గా సాగుతాయి. అలాగే అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ ఏదైతే మిగిలిపోయి ఉంటుందో అది సాలిడ్ ఫర్టిలైజర్ మనం మొక్కలకి ఇచ్చామనుకోండి, మొక్కల మొదల దగ్గర కానీ మట్టిలో కానీ మనం వేసి మిక్స్ చేసి మొక్కలకి వాటర్ వేసామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా మొక్కల మొదల దగ్గర నుంచి చిగుర్లు రావడం స్టార్ట్ అవుతాయన్నమాట. ఈ టిప్స్ మీరు ఫాలో అయ్యారంటే మొక్కల్ని చాలా ఈజీగా హెల్తీగా పెంచుకోవచ్చండి. ఇక ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ చూస్తున్నారా మల్లె చెట్టు స్టార్టింగ్లో నేను నాటినప్పుడు ఎలా ఉండేదో చూడండి, ఎలా కనిపిస్తుంది చూడండి. జస్ట్ ఊరికే ఎండిపోయిన కొమ్మలాగా కనిపిస్తుంది. అప్పుడప్పుడే చిగుర్లు స్టార్ట్ అవుతూ ఉన్నాయన్నమాట. అప్పటికే నేను ఈ మొక్క నాటి దాదాపుగా ఒక 15 డేస్ అవుతుంటుంది. 15 డేస్ తర్వాత అయితే మొక్కకి అలా చిగుర్లు వచ్చాయన్నమాట. అప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పటి వరకు అస్సలు ఆగలేదండి. కొత్త కొమ్మలు వస్తూనే ఉన్నాయి, మొక్క పెరుగుతూనే ఉందన్నమాట. ఈ మొక్క నాటేటప్పుడు కూడా మొక్కని ఎలా నాటాలి అనేది నేను వీడియో కూడా అప్లోడ్ చేశాను, కావాలంటే నా ఛానల్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. ఓకే అండి, మరి చూసారు కదా, ఈ టిప్స్ ఫాలో అయితే మనం ఆటోమేటిక్గా ఈజీగా మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు. మరి ఇదండి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.